ൃണമ്മ വീടേ നമ്മ കൃഷ്ണ വീടേ വീടെ കൃഷ്ണമ്മ വീടേ നമ്മ കൃഷ്ണമ്മ വീടേ അല്ലെ കൃഷ്ണമ്മ വീടേ അല്ലെ കൃഷ്ണമ്മ വീടേ അല്ലെ കൃഷ്ണമ്മ വീടേ അല്ലെ കൃഷ്ണമ്മ కాళ్లకు గజ్జలు చూడండి మెడలో గంటలు చూడండి కాళ్లకు గజ్జలు చూడండి మొలలో గంటలు చూడండి మెడలో హారము చూడండి తలలో పించము చూడండి మెడలో హారము చూడండి తలలో పించము చూడండి వీడే వీడే కృష్ణమ్మ నమ్మ కృష్ణమ్మ వీడే అల్లరి కృష్ణమ్మ వీడే అల్లరి కృష్ణమ్మ శ్యామల దేహము చూడండి తామర కనులను చూడండి శ్యామల దేహము చూడండి తామర కనులను చూడండి మోహన రూపము చూడండి మోహన రూపము చూడండి మందహాసమే చూడండి మందహాసమే చూడండి వీడే వీడే కృష్ణమ్మ వీడేనమ్మ కృష్ణమ్మ వీ వీడే అల్లరి కృష్ణమ్మ వీడే అల్లరి కృష్ణమ్మ पोन्न कृष्णम्मान्नमिङ्गे कृष्णम्मा पोन्न कृष्णम्मान्नमिङ्गे कृष्णम्मा गोलु कासे कृष्णम्मा मुरली ूदे कृष्णम्मा गोलु कासे कृष्णम्मा मुरली ऊदे कृष्णम्मा വീടെ വീടേ കൃഷ്ണ വീടേ നമ്മ കൃഷ്ണമ്മ വീടേ അല്ല കൃഷ്ണമ്മ വീടേ അല്ലെരി കൃഷ്ണമ്മ അലിക്കടി സേയക്കൂടണ്ടി അല്ലെരി കൃഷ്ണനി ചൂടേ అలికిడి చేయక నడవండి అల్లరి కృష్ణుని చూడండి పట్టండి పట్టండి కృష్ణుని పట్టండి పట్టండి కృష్ణుణ్ణి విడవద్దు పట్టిన కృష్ణుణ్ణి విడవద్దు పట్టిన కృష్ణుని వీడే వీడే కృష్ణమ్మ వీడేనమ్మ కృష్ణమ్మ വീടേ വീടേ കൃഷ്ണമ്മ വീടേ നമ്മ കൃഷ്ണമ്മ വീടേ അല്ലരി കൃഷ്ണമ്മ വീടേ അല്ല കൃഷ്ണമ്മ വീടേ വീടേ കൃഷ്ണമ്മ വീടേ നമ്മ കൃഷ്ണമ്മ വീടേ അല്ലരി കൃഷ്ണ വീടേ അല്ല കൃഷ്ണമ്മ